2 రోజుల్లో 4,000 కోట్ల చెల్లింపులు. నామమాత్రంగా 2 పథకాలకు మాత్రమే నిధులు జమ. పేదల పథకాల సొమ్ములకు మోక్షం లేదు. మరో 2,000 కోట్ల అప్పులకు రెడీ. ముఖ్యంగా పోలింగ్ ముగిసి 4-5 రోజులు దాటేసినా కూడా పేదల పథకాల సొమ్ములకు మోక్షం కలగలేదు. మరోవైపు ఉన్న నిధుల్లో అక్కడ అనుయాయుల గుత్తేదారులకు చెల్లింపులు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ఖజానా నుంచి దాదాపు 4,000 కోట్ల మేర చెల్లింపులు అయితే చేసింది. అందులో 1,480 కోట్లను వైఎస్ఆర్ ఆసరా పథకానికి, 502 కోట్లను విద్యా దీవెన పథకానికి మాత్రమే లబ్ధిదారులకు అయితే చెల్లించారు. ఎప్పుడో బటన్ నొక్కిన ఈ పథకాలకు తాజాగా చెల్లింపులు అయితే చేశారన్నమాట. అయితే ఈ పథకాలతో పాటు మిగిలిన పథకాలు అయితే ఉన్నాయి. ఆ మిగిలిన పథకాలు మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ysr cheyutha, ebc నేస్తం, వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా. ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజు అయితే రైతులకు పెట్టుబడి సాయం అయితే అందిస్తూ ఉన్నారు కాబట్టి ఈ 4 పథకాలు అయితే 4 పథకాలు అయితే ఉన్నాయన్నమాట. వీటికి సంబంధించి మనకి చేతిలో 200 కోట్ల నగదు ఉన్నట్లయితే సమాచారం. అంటే ప్రజెంట్ ఈ 200 కోట్లు అనేది రాష్ట్ర అవసరాలకే సరిపోతుందన్నమాట. అయితే ఇవి మొత్తం మళ్ళీ చెల్లించాలంటే మళ్ళీ 2,000 కోట్ల రుణం తీసుకొని ఆ తర్వాత ఈ ysr cheyutha, ebc నేస్తం, వైఎస్ఆర్ కళ్యాణమస్తు, షాదీ తోఫా ఈ 4 పథకాలకు సంబంధించిన నిధులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. చేయూత కోసం, ebc నేస్తం కోసం, ఈ పథకాల కోసం, డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది క్లియర్ ఇన్ఫర్మేషన్ అనమాట. సో డబ్బులు సమకూరిన వెంటనే నిధులు అయితే విడుదల చేస్తారని చెప్తున్నారు. చేయూతకు సంబంధించి ఈ మిగిలిన పథకాలకు సంబంధించి ఏ అప్డేట్ మీకు తెలియాలన్నా వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని అయితే లైక్ చేయండి.